Hi friends, welcome to my channel Srinika Natraj. ఈరోజు వచ్చేసి మేము తలకాయ కూర బగారా రైస్ వండుకున్నాం.
నేనేమో నీతో రెడీ. నాకు ఆ ప్లేట్.
సో ఫ్రెండ్స్, మాది ఇవాళ తలకాయ కూర అండ్ బగారా రైస్. ఈ తలకాయ కూర బగారా రైస్ తింటే ఏముంటుంది తెలుసా ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం ఏమైనా తినేటప్పుడు మన పెద్దవాళ్ళకు పెట్టాలంటారు కదా, అందుకే ఇగో ఈ చిన్న కటర్లా ఒక ముక్కేసి ఇంత భూమేసి పక్క పెడతా అన్నట్టు. ఏమంటావు శ్రీనిక? అంతేనా? డన్.
నాకు లెగ్ పీస్ వేయాలి.
లెగ్ పీస్ తలకాయలు ఉండదు, తలకాయలు లెగ్ పీస్ ఉండదు, ఓన్లీ బొక్కలు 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 సేపు తెలుసా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా శ్రీనిక కొద్దిగా వేసుకుంటుంది, బాగా వేసుకోదు. ఇది నాకన్నట్టు, మా శ్రీనిక కాదు.
వచ్చిందండి వయ్యారి.
నీకు పెరుగు ఎట్లా ఇష్టం ఉండదు, మాకుంటుంది, మీ తినద్దా?
చెప్పు.
చెప్తున్నా కదా, వినపడుతుంది కదా.
ఫ్రెండ్స్, మా శ్రీనికకి
చెప్తున్నా ఇక ఫ్రెండ్స్, మా శ్రీనికకి అస్సలు పెరుగంటే ఇష్టం ఉండదు, కాకపోతే అయితే మమ్మల్ని చంపుతుంది.
ఫ్రెండ్స్, మీకు పెరుగంటే ఇష్టం ఉంటే కింద కామెంట్.
ఫ్రెండ్స్ ఏమంటుందంటే పెరుగంటే ఇష్టం ఉంటే కింద కామెంట్ పెట్టమంటుంది, అలాగే ఈ వీడియోని లైక్ చేయమంటుంది, షేర్ చేయాలి.
ఏ అన్నం చేయండి, అందరూ అట్లనే ఉన్నారు.
వది ఫస్ట్ అయితే చూద్దామా?
సరే ఫ్రెండ్స్, ఆగు ఆగు ఆగు.
తలకాయ కూర బగారా రైస్తోని సూపర్ అదిపోతారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఈ ముగ్గురు ఇట్లా ఎవరు ఫస్ట్ అయిపోతారో మీరు చూడండి. ముఖ్యంగా ఎవరు ఫస్ట్ అయిపోతారో కింద కామెంట్ పెట్టండి.
ఫస్ట్ అయిపోయిన వాళ్ళకు, ఓడిపోయిన వాళ్ళు ఏం గిఫ్ట్ ఇస్తారు? ఇట్లా ఇస్తారా అట్లా ఇస్తారా చెప్పు? ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళు గిఫ్ట్ ఇవ్వాలి.
ఫ్రెండ్స్, ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో వాళ్ళు మాకు 30 రూపీస్ ఇవ్వాలి.
30 రూపీస్కు 30 రూపాయలు గప్చుప్లు వస్తాయి కదా నీ ప్లాన్? అర్థం కాలే. 30 రూపీస్కి 12 గప్చుప్స్ వస్తాయి. నువ్వు తిందామనే కదా, నువ్వు తిందామనే కదా నాకు తెలుసు. కానీ ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మా శ్రీనికి ఒక్కటే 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 ఒక్క పీస్ వేసుకున్నది. చూడండి ఫ్రెండ్స్,
మరి పులుసు ఎక్కడ
నువ్వు పీసెస్ ఎంత తింటున్నావు, ఇంకా బక్క అయిపోతున్నావు, తిను.
ఫ్రెండ్స్ మా డాడీ చూడు, రోజు కబడ్డీ ఆడమంటే క్రికెట్ ఆడతాడు.
అబ్బా, దీనికి ఇక్కడ ఆడుతున్నా.
కూర్చో ఇక తిందు.
నా పులుసు పోయాలి.
చాలు
పులుసేట పోయిపోయినావు శ్రీనికకు.
చాలు, అది అయిపోయినాక వస్తలే. అవో
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము తింటాం ఇక. మీరు చూడండి, ఎవ్వరు ఫస్ట్ అయిపోతుంది చూడండి.
ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఎవరు ఓడిపోతారో వాళ్ళు మాకు 30 100.
30 రూపీస్ అన్న. ఇప్పుడు ఇంత 30 అన్నావు కదా.
సరే, 30 రూపీస్ వేయాలి.
అమ్మా ఇంత దొంగ.
మరి లేకపోతే 2000 రూపీస్.
2000? అబ్బా, ఒక అప్చు బండి పెట్టచ్చు
తిన్నా నువ్వు ముందు తిను.
ఫ్రెండ్స్, మా డాడీ ఇంకా మొదలు పెట్టలే.
2000.
ఫ్రెండ్స్ మేమైతే స్టార్ట్ చేస్తున్నాం. మా డాడీ గెలుస్తాడు, మా డాడీ ఓడిపోతాడు చూడండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం తినేద్దాం ఇక. ఆకలి కూడా దంచేస్తుంది, పొద్దు నుంచి ఏం తినలే నేను.
ఫ్రెండ్స్ మా దగ్గర బాగున్నాయి కదా.
హాయ్ ఫ్రెండ్స్ అను.
Hi friends, welcome to Srinika Natraj channel.
ఇంకా చెప్పు
So friends ఇప్పుడైతే మేము అన్నం తింటున్నాం. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా డాడీ ఒక్క ముక్క అన్న తింటే మేము ఇప్పుడే స్టార్ట్ చేసినాం.
నువ్వు చెప్పు. ఇప్పుడు ఒక ముక్క తిని, ఒక బుక్క తిని ఫస్ట్ టేస్ట్ ఎట్లుందో చెప్పు. భలే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది?
ఫ్రెండ్స్ మీకు కూడా తలకాయ కూర నచ్చినట్టయితే కింద కామెంట్ పెట్టండి,
కూర. మీ సండే స్పెషల్ ఏంటో కూడా కామెంట్ చేయండి.
కింద కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టండి కాదు కింద కామెంట్ పెట్టండి.
అదే మటన్కు తలకాయ కూరకు డిఫరెన్స్ ఏంటంటే, తలకాయ మనం కమ్మేస్తాం కదా, దాంతో మంచి టేస్ట్ వస్తుంది. తెలుసుగా.
ఫ్రెండ్స్ మా డాడీ అయితే ఇంత ఇంత బుక్కలు పెట్టుకుంటాడు. హిందీ అయిన లాగా ఇంత ఇంత బుక్కలు పెట్టుకుంటాడు.
నువ్వు
అంటే నేను తొందర తింటా శ్రీనిక, మెల్ల తిన్నావు అనుకో ఈగలు వస్తాయి, దోమలు వస్తాయి, డస్ట్ పడుతుంది.
డాడీ పెద్ద చేయి కాబట్టి పెద్ద బుక్క, అట్లా నేను చిన్న చేయి కాబట్టి చిన్న బుక్క.
ఎలా మీకు హిందీ కదా
ఏమైంది?
ఏమొచ్చింది
ఏం కాదు, అది పుదీనా.
డాడీ? ఇలా చూడు.
నువ్వు వేసింది కదా,
ఏంటది నా తొందరగా అయిపోతుంది. ఒక బుక్ అయిపోయింది అలా.
నువ్వు తిరిగెత్తున్నావు. నిన్న కూడా శ్రీనిక చేసింది. ఇవాళ మీకు ఏంటిది స్కూల్లో చెప్పవా?
ప్రోగ్రామ్ ఫ్రెండ్స్ ఇవాళ అయితే మా స్కూల్లో ప్రోగ్రామ్ ఉంది. సో ఫ్రెండ్స్ ఇవాళ అయితే హాఫ్ డే స్కూల్స్ కదా, అందుకే ఇవాళ 10th వాళ్ళకి ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అందుకే హాఫ్ డే స్కూల్స్ పెడతారు.
ఆఫ్టర్నూన్ స్కూల్, హాఫ్ డే కాదు.
Half day schools.
ఈరోజు సండేనే కదా,
సండే కదా మరి హాఫ్ డే స్కూల్ పెడుతున్నారు.
ఆయన బర్త్డే స్కూల్.
ఫ్రెండ్స్ నైట్ అయితే ఆన్లైన్ డే ఉంది. సో ఫ్రెండ్స్ రేపు మమ్మీ డాడీ ఇగో స్కూల్కి వచ్చేటప్పుడు కూడా వీడియో చేసుకుంటారా. సో ఫ్రెండ్స్ ఇవాళ అయితే స్కూల్లో తింటేటప్పుడు కూడా వీడియో చేసుకుంటారు.
చేస్తాను చెప్పు.
ఫ్రెండ్స్ చెప్పు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అన్నం తిన్నాక పండుకుంటాం. పండుకొని లేచిన తర్వాత స్కూల్కి పోతాం. స్కూల్కి వచ్చిన తర్వాత డ్రాయింగ్ చేసుకుంటాం.
మరి శ్రీనిక దగ్గర డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉన్నట్టు ఉన్నా. ఏంటి నువ్వు ఏం సాంగ్ చేస్తున్నావు? ఫ్రెండ్స్, తినేది ఒక బుక్క తాగేది నీళ్ళు పదార్థం కడుపు నిండింది అయిపోయింది. ఏముంది చెప్పురి? అంటే ఇట్లా పక్క పక్క ఉంటుంది.
ఏ తిన్నా నా ఫాస్ట్ ఫాస్ట్ తినేసి.
ఇక నువ్వు ఏం సాంగ్ మీద డ్యాన్స్ చేస్తున్నావు చెప్పు?
ఫ్రెండ్స్, నిన్న మా డాడీ ఓడిపోయింది కాబట్టి మేము ఇద్దరం కలిసినాం కాబట్టి మా డాడీ 20 రూపీస్ కదా, మీ అమ్మాయి మా ఇద్దరికి కామెంట్ పెట్టండి. మా డాడీకి అసలు కామెంట్ పెట్టండి.
పెట్టకు నాకేం. ఎలా ఉంది కానీ
అయితే పొల.
బిర్యానీ
అయ్యి తొందరగా తిను.
ఎందుకంటే తలకే రాకుండా కాబట్టి తొందరగా
డాడీ చూడు.
నువ్వు గట్టనే తొందరగా కానీ కొద్దిగా కరేవా కుమార్ అంటే మాత్రం తలకాయ 150, లివర్ 100 అని అంటది.
నేనే
సరే బస్. అరే దేవుడా, నువ్వు తిను శ్రీనికా చూడండి ముడితుంది.
చీటింగ్ చేస్తా ఫ్రెండ్స్. మా డాడీ నాకు టీ పెట్టమంటే పెట్టలేదు, అందుకే ఎట్లా చేస్తున్నాను.
మీరే పని ఫ్రెండ్స్, ఊరికే టీవీ చూస్తారా కాదు
ఫ్రెండ్స్, మీ పిల్లలు కూడా ఇట్లా టీ చూస్తే కింద కామెంట్ పెట్టండి.
అది ఎవరు
నా పులుసు పోయారా అండి?
కుమార్ అండి.
అన్నం కింద పడేసినావు, మంచిగా తిను. అలా ఎన్ని తీయి, లవంగాలు అవి తీయి.
తినండి మేడం, తినండి,
తినండి సార్, తినండి.
మీరు తినండి మేడం.
ఫ్రెండ్స్, మీరు కూడా అన్నం తినండి.
ఆల్రెడీ వాళ్ళ స్పెషల్ ఇవాళ ఫ్రెండ్స్ వాళ్ళు. ఓకే ఉన్నావా? ఎట్లయితుంది మరి?
Okay bye friends.
మరి మేమైతే డబ్బులు ఏం మీకు?
అన్నం తిన్నాక మళ్ళీ పెరుగన్నం వేసుకోవాలి, వేసుకో.
పెరుగు లేదు,
6, 7, 10 రూపీస్ ఉన్నాయి.
సరే తర్వాత
పెరుగు ఉంటే తీసుకునేదాన్ని ఫ్రెండ్స్, పెరుగు లేదు.
నీకు పైసలు కావాలి అంతే కదా?
అంతే కదా,
నువ్వు గెలిచినావు కదా,
అంతే కదా.
నీకు పైసలు ఇస్తాం.
బిల్లు ఉన్నది. అంత వేయద్దు అన్నం పరబ్రహ్మ ఏమంటారు పరువు.
ఒక మెతుకు లేకుండా
ఫ్రెండ్స్, మా డాడీకి హిందీ వచ్చు, ఇంగ్లీష్ వచ్చు.
ఏ బాగా నాకు
ఎత్తండి తిను తొందరగా.
ఒకసారి హిందీ మాట్లాడు.
మన హిందీ మేము మాట్లాడితే వాళ్ళు ఎవరు చూడరు.
క్యా బోల్తీ హై?
క్యా బోల్తీ అంటే ఏంటి చెప్పు.
ఏదన్నా చెప్పు అదే.
ఏ కారం అయితే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్ అయ్యే ముందు.
ఫ్రెండ్స్, మా డాడీకి ఇక్కడ పాము కాటేసింది.
పాము కాడేసింది కాదు, పాము అడ్డం వచ్చింది పడ్డా.
నాకు మంచిగా డాడీకి ఇట్లానే కావాలి. ఇంకా
చూసినా ఫ్రెండ్ వాళ్ళ డాడీకి ఇట్లా కావాలని కోరుకుంటుంది.
నేను గట్లా చెప్తున్నా.
అట్లా చెప్తున్నావా?
ఫ్రెండ్స్, మా ఇంట్లో నిజం పాము. ఫ్రెండ్స్, మా ఇంట్లో నిజం పాము ఉన్నది. మా డాడీ కానీ అది నిజం పాము కాదు, రబ్బర్ పాము. అది ఊరికే వెనక తీసి వచ్చి మా డాడీ ముంగట పడుతుంది. అబ్బా అని భయపడుతుండు.
మరి నా పాము అంటే భయం కదా మరి.
నైట్ పూట ఊరికే సుస్తు కొట్టుకుంటుడు.
నేను అబ్బా అబ్బా నేను చూస్తా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నాది కంప్లీట్ అయిపోయింది తినడం. ఇక మా శ్రీనిక ఒకటి ఉంది. శ్రీనిక తొందరగా తిను.
మమ్మీ బాగా పెడతా.
నువ్వు తిను, నువ్వు తిను.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా మమ్మీ అయిపోయింది, సెకండ్ అయితే మా డాడీ అయిపోయింది. అది అయిపోయింది, నేను లాస్ట్ తిన్నా.
ఉన్నా తినాలని ఉంది తొందర.
నా పీస్ అంటే ఇష్టం లేదు.
ఇప్పటిదాకా నీకు పిజ్జా అంటే ఇష్టం ఉన్నవే,
ఎక్కడన్నా
ఇప్పుడు అంటే
మంచిగా ఉన్నాను.
ఫ్రెండ్స్, మా డాడీ అయితే సెకండ్ క్లాస్ బుక్స్ కూడా బాగా హార్డ్ ఉంటాయి. పెన్నులు కూడా ఉన్నాయి, బ్లాక్ పెన్ ఇంకా బ్లూ పెన్. ఫ్రెండ్స్, మీరు కూడా ఏ క్లాస్ కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది మా ఈటింగ్ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం శ్రీనిక నటరాజ్
మరిన్ని వీడియోల కోసం
శ్రీనిక నటరాజ్ తెలుగు
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నువ్వు లైఫ్. ఫ్రెండ్స్, ఇది మన ఈటింగ్ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం మనం ఈ శ్రీనిక నటరాజ్ తెలుగు సదా కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కడ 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 బాయ్. ఈ ఈటింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. బాయ్.
ఫ్రెండ్స్ చూడండి సార్, ఇంకా ఇంకా తింటున్నాను ఫ్రెండ్స్, మొత్తానికి తింటున్నాను చూడండి, ఎట్లున్నా అట్లే ఉన్నది చూడండి, మీరు చూడండి. నేనే ఇస్తున్నా, తిను శ్రీనిక, నేనేం తినిపిస్తా నీకు? రెండు చేతులు ఉన్నాయి కదా నీకు. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం శ్రీనిక నటరాజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.